ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఉదయకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తులకు దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని కలిగిన సమస్తమునకు సమృద్ధిగా కలిగి ఆనంద సంతోషములతో ఆయన సన్నిధిలో యుగయుగాలు జీవించున్నట్లు దైవ అనుగ్రహమునకు పాత్రులగుదురుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు అయిన దేవుడు తన వాక్కుల నుండి, దైవ గ్రంథమైన బైబిల్ నుండి యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనమును మనకి దినాన భాగంగా ఇస్తూ ఉన్నారు. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనములో, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియచేతును. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియచేతును అంటూ దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. కనుక ఇక్కడ రెండు భాగాలు చూస్తున్నాం. ఒకటి మొర్ర పెట్టేటువంటి స్థితి, రెండవది ఎవరికి మొర్ర పెడుతున్నామో ఆ దేవుడు ఇచ్చే అద్భుతమైనటువంటి విషయాలు, గూఢమైన సంగతులు సహితము తెలియపరిచేటువంటి వాడు. కనుక ప్రియులారా, దేవుడు గూఢమైన సంగతులను మనం తెలియపరచువాడు, మర్మములను తెలియపరచువాడు. దానియేలు గ్రంథంలో చదివినట్లయితే మర్మములను బయలుపరిచేటువంటి దేవుడు ఆయన అని దానియేలు గారు చెప్తూ వస్తారు. గ్రహింపలేని గొప్ప సంగతులను ఆయన తెలియజేసేటువంటి గొప్ప మహాజ్ఞాని దేవాతి దేవుడు. ప్రియులారా, ఆయన జ్ఞానమందు ఐశ్వర్యవంతుడు, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి అని కొలసి 2వ అధ్యాయం 3వ వచనం చూస్తాం. యేసు ప్రభు వారి యందే బుద్ధి జ్ఞానముల సర్వ సంపన్నతలు గుప్తములై ఉన్నవి. అలాగుననే మొదటి కొరింథీ 1వ అధ్యాయము 29వ వచనంలోను జ్ఞానమయ్యున్న యేసుక్రీస్తు వారిని చూస్తాం. జ్ఞానవంతుడైన యేసుక్రీస్తు వారు మాటలలో చక్కని జ్ఞానాన్ని కనపరిచినవాడు. అనేక సార్లు పరిసయ్యులు శాస్త్రులు ఆయనలో తప్పేదైనా పట్టుకోవాలని చెప్పి ఎంతగానో శోధిస్తూ అనేక ప్రశ్నలు వేసేవాళ్ళు. వాళ్ళు ఎన్ని ప్రశ్నలు వేసినా ప్రభువు యొక్క జ్ఞానం ముందు వాళ్ళు ఏమాత్రం నిలవలేక ఓడిపోతూ వచ్చేవాళ్ళు. కనుక ఈయన ఎట్టి జ్ఞానవంతుడు అని ఆశ్చర్యపోతూ వచ్చారు వారు. ప్రియులారా, ఆయన జ్ఞానవంతుడు, ఆయన బుద్ధి గలవాడు, ఆయన వివేచన కలవాడు, ఆయన శ్రేష్టమైన సంగతులను ఎరిగినవాడు. ఆయన మనకు గూఢమైన సంగతులను తెలియపరుస్తాడు. అయితే మనం ఆయనకు మొర్ర పెట్టాలి, మనం ఆయనకు మొర్ర పెట్టాలి, ప్రార్థించాలి. ద్వితీయోపదేశ కాండములో 4వ అధ్యాయంలో దైవజనుడు మోషే గారు ఈ మాట అంటున్నారు. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయంలో 7వ వచనంలో, ఏలయనగా మనము ఆయనకు మొర్ర పెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా నున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు? మనము మొర్ర పెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉండాడు. మనం మొర్ర పెట్టినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఆయన మనకు సమీపంగా ఉండే దేవుడు అని మనం చూస్తున్నాం. 145వ కీర్తనలో కూడా, 145వ కీర్తనలో దైవవాక్యము 145వ కీర్తనలో రాయబడి ఉంది. 145, 145వ కీర్తన 18వ వచనంలో, తనకు మొర్రపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. వారి మొర్ర ఆలకించి ఆయన వారిని రక్షించును అని చూస్తున్నాం. 91వ కీర్తన 15వ వచనములో, 91వ కీర్తన 15వ వచనంలో దైవవాక్యం ఏం చెప్తోంది? అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతను విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. అతను నాకు మొర్రపెట్టగా ఏమిస్తాడంటే ఉత్తరం ఇస్తాడు. రెండవదిగా శ్రమలో అతను తోడై ఉంటాడు. మూడవదిగా విడిపించి గొప్ప చేస్తాడు. నాలుగవ దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తాడు. ఐదవదిగా నా రక్షణ అతనికి చూపించెదను అంటున్నాడు. కనుక ఆయనకు మొర్ర పెట్టినట్లయితే, ఆయనకు ప్రార్థన చేసినట్లయితే ఆయన అద్భుతమైన కార్యాలు మనకు తెలియపరిచేవానిగా ఉన్నాడు. ప్రియ, కుష్టు వ్యాధి గలవాడు ఒకడు ఆయన యొద్ద మోకరించి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అని ప్రార్థించాడు. వెంటనే ప్రభు తన చెయ్యి చాపి అంటరాని వాడైన అతనిని అంటుకొని, నాకిష్టమే, నీకు శుద్ధుడో కమ్ము అన్నారు. నాకిష్టమే, నీవు శుద్ధుడో కమ్ము అనగానే వెంటనే అతని కుష్ఠం అతను విడిచిపెట్టి సామాన్యమైన దేహాన్ని కలిగిన వాడయ్యాడు. తనను ప్రార్థించినందువలన వెంటనే ఆయన స్వస్థతనిచ్చాడు. సురోఫెనికి అనే ఒక స్త్రీ, కనాను స్త్రీ, ఆమె వచ్చి ప్రభువా దావీదు కుమారుడు అని కరుణించి అరుస్తూ ఉంటే శిష్యులు ఎందుకు ఆమె అరుస్తోంది, ఆమెను పంపేయి అన్నారు. ప్రభు ఆమె తట్టు తిరిగి, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేట యుక్తము కాదు అన్నాడు. పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేట యుక్తం కాదు అనగానే ఆమెన్నది, ప్రభువా, కుక్క పిల్లలు కూడా యజమానుని బల్ల మీద పడేటువంటి రొట్టెల కోసం ఆశపడతాయి కదా అంది. అంటే నేను కుక్కను, నా కూతురు కుక్క పిల్లే, ఒక చిన్న రొట్టె ముక్క నాకు వెయ్యి అని మొర్ర పెడుతోంది. వెంటనే ప్రభువును, అమ్మా నీ విశ్వాసం గొప్పది, వెళ్ళు, నువ్వు కోరినట్టుగా నీ కుమార్తెకు జరుగుతుంది అన్నాడు. ఈమె వెళ్ళేసరికి ఆమె దయ్యం పోగొట్టుకొని చక్కగా ఎదురొచ్చింది. తనకు మొర్ర పెడితే అద్భుతంగా ఆయన సహాయం చేసేవానిగా ఉన్నాడు. వారు ఓడలో ఉన్న పడవలో ఉన్నారు. గొప్ప తుఫాను వచ్చింది. ఆయనేమో ఓడ అమరమున నిద్రిస్తూ ఉన్నాడు. 4వ అధ్యాయం మార్కు సువార్తలో చూస్తాం. వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అని అడిగారు. నీకు చింత లేదా, మేము నశించిపోతున్నాం అన్నారు. ప్రభు లేచాడు. అల్ప విశ్వాసులారు ఎందుకు భయపడ్డారు అని చెప్పి నిశ్శబ్దమై ఊరకుండు అన్నాడు గాలిని. అంతే, తక్షణమే మటుమాయమైపోయింది. గాలి మటుమాయమైపోయింది, సముద్రం నిమ్మళించింది. హల్లెలూయా. రోగముల మీద ఆయనకు అధికారం ఉంది, ప్రకృతి మీద ఆయనకు అధికారం ఉన్నది, దయ్యముల మీద ఆయనకు అధికారం ఉన్నది. అలాగే 2వ అధ్యాయం మార్కు సువార్త 5వ వచనం, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవి అనగానే అతడు అద్భుతంగా పాప క్షమాపణ పొందిన వాడయ్యాడు. పాపముల మీద కూడా ఆయనకు అధికారం ఉంది. అయితే మనం ఆయన మొర్ర పెట్టాలి, మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే తప్పక ఆయన మనకు అనుగ్రహించే దేవునిగా ఉన్నాడు. ప్రియుల, దానియేలు గ్రంథంలో చూసినట్లయితే లేక ఆది కాండంలో యోసేపు దేవుని మర్మములను ఫరో రాజునకు తెలియచెప్పిన వానిగా ఉంటున్నాడు. అలాగే దానియేలు గ్రంథంలో బెల్షస్సరుకు, నెబుకద్నెజరుకు, ఇలాగున రాజులకు వీరు మర్మములను తెలియపరిచిన వారు, రాబో సంగతులను తెలియపరిచిన వారిగా ఉన్నారు. కనుక రాబో సంగతులను తెలియచెప్పే గొప్ప ప్రభు యేసుక్రీస్తు వారు. మనం ఆయన ప్రార్థన చేస్తే, ఆయనకు మొర్ర పెడితే ఆయన మన సమీపంగా వస్తాడు, మన ప్రార్థన ఆలకిస్తాడు, మన కోరిక సఫలపరుస్తాడు, శ్రేష్టమైనటువంటి రాబో సంగతులను ఆయన మనకు తెలియపరిచేవానిగా ఉన్నాడు. ప్రియులారా, ప్రజలు రాబో కాలంలో ఏం జరుగుతుందని భయపడుతూ జాతకాలు చూపించుకుంటూ ఉంటారు, ప్రశ్నలు, చిలక ప్రశ్నలు వేయించుకుంటూ ఉంటారు. వాటికి ఏం తెలుస్తుంది? 4 కార్డులు అక్కడ ఉంటే దానిలో ఏదో కార్డు తీస్తుంది, వీడు మంచి మాటగారి ఏదో మాటలు చెప్తా ఉంటాడు. ప్రియులారా, నిన్ను సృజించిన దేవుడు, నిన్ను రక్షించేందుకు తన ప్రాణాన్ని ధారపోసిన యేసుక్రీస్తు వారు అద్భుతంగా నీ భవిష్యత్తు నిర్ణయిస్తాడు. ఆశీర్వాదకరమైన భవిష్యత్తు నీకు ఇస్తాడు. నీ కోరికలన్నీ తీరుస్తాడు. నీ ప్రార్థనలు ఆలకిస్తాడు. శ్రమలో నీకు తోడై ఉంటాడు. నిన్ను విడిపిస్తాడు, నీ గొప్ప చేస్తాడు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు జీవంగల దేవుడు. ఆయన ఆత్మస్వరూపే నీతోనే ఉంటాడు. ఆయన వేరే ఏ విధంగా కూడా ఆయన నీకు సమీపంగా రాలేడు. నువ్వు మొర్ర పెట్టకపోతే, నువ్వు ప్రార్థన చేయకపోతే, అడగకపోతే ఆయన నీకేం ఇవ్వలేడు. అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పారు మన ప్రభు. కనుక ప్రియుల, అడుగుడి, ఆయన నామంలో ఏది అడిగినా తండ్రి మీకు తప్పకుండా అనుగ్రహిస్తాడని చెప్పిన ప్రభు మరలా జ్ఞాపకం చేస్తున్నాడు, నా యొద్దకు రండి అని పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగ చేతును అంటున్నాడు. కనుక ఆయనకు విశ్రాంతినిస్తాడు. ఆయన రక్తధారతో కడిగి శుద్ధిపరుస్తాడు. తన ఆత్మ నీలో ఉంచుతాడు. దేవుని ప్రజల మధ్య చేర్చి నిన్ను ఆరాధింపజేస్తాడు. యుగ యుగాలు దేవునితో నిత్య జీవానికి పాత్రునిగా చేస్తాడు. నీ జీవితమే ధన్యకరమవుతుంది. ఆయన సమీపంగా ఉండే దేవుడు, దూరంగా ఉండేవాడుగా కూడా ఉన్నాడు ఆయన. అయితే నువ్వు ప్రార్థన చేస్తే గూఢమైన సంగతులు సహితం నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులన్నీ తెలియపరిచేవానిగా ఉంటాడు. ఇంత గొప్ప యేసుక్రీస్తు వారు నీతో ఆయన సంబంధం కలిగి ఉండాలని, నిన్ను పాప క్షమాపణ ఇచ్చి తనతో యుగయుగాలు నిన్ను ఉంచుకోవాలని కోరుతున్న ప్రభువును దయచేసి దయచేసి మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. ప్రభువా, నా పాపములు క్షమించమని అడగండి. ఆయన మీ పాపములను క్షమించి సమస్త దుర్నీతిని మీరు పవిత్రపరిచి శ్రేష్టమైన కార్యాలు మీకు తెలియచేసి గూఢమైన సంగతులు మీకు తెలియజేసి మిమ్మల్ని కాపాడేవానిగా, కునుకగా నిద్రపోకుండేవానిగా, మిమ్మల్ని భద్రపరిచేవానిగా, ఎన్నో ఆశీర్వాదములతో నింపేవానిగా ఉన్నాడు. కానీ ఇటు జీవం గల దేవుణ్ణి విడిచిపోనట్టి దుష్ట హృదయం మీలో కలిగి ఉండకుండానట్లు జాగ్రత్త పడిన వాక్యం హెచ్చరిక చేస్తా ఉంది. ఇంత గొప్ప జీవము గల దేవుడు నీకు సమీపంగా ఉండగా నీకు భయం ఎందుకు? నేను నీకోసం సమస్తాన్ని సిద్ధపరిచిన వాడు, అడుగుడి మీకు ఇవ్వబడని చెప్పిన ప్రభు నీ కోసం కనిపెట్టి ఉన్నాడు. నీవు ఆయన నామంలో అడిగితే మొట్టమొదటి పాప క్షమాపణ ఇస్తాడు. ఆ తర్వాత శ్రేష్టమైన కార్యాలు నీ పక్షంగా జరిగిస్తాడు. అలాగ నీవు నీ ఇంటి వారు కూడా అద్భుత ఆశీర్వాదముతో నింపబడి వర్ధిల్లునట్లుగా ప్రభు అనుగ్రహమును పొందుదురుగాక. ప్రార్థన చేస్తాను. ప్రియమైన తండ్రి, అడుగుడి మీకు ఇవ్వబడిన సెలవిచ్చిన వాడు, నాకు మొరపెట్టినప్పుడు సమీపంగా ఉండేవాడిని అంటున్నారు. నాకు మొరపెట్టిన తప్పనిసరి విడిపిస్తానంటున్నారు, ఘనపరుస్తానంటున్నాడు, గొప్ప చేస్తానంటున్నారు. ఓ ఎన్నో మేళ్ళు, ఎన్నో ఆశీర్వాదాలు మాకు సిద్ధపరుస్తున్నాడు. అవును తండ్రి, మా జీవితంలో నిన్ను అడిగినప్పుడు అద్భుత కార్యాలు చేశారయ్యా, ఆశ్చర్య కార్యాలు చేశారయ్యా. అయ్యా, వీరు కూడా ఇట్టి అనుభవాలు కూడా వెళ్ళేందుకు సహాయం చేయమని నీ చేతుల్లో అప్పగిస్తూ యేసు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మిమ్మల్ని అత్యధికముగా ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.